tollywood పరిశ్రమలో సీనియర్ నటులకు సరైన గౌరవం, విలువ దక్కడం లేదని గతంలో నూతన ప్రసాద్, రమాప్రభ, జమున, కైకాల సత్యనారాయణ వంటి నటశిఖరమణులు తమ ఆవేదనను వ్యక్తపరచడం తెలిసిందే. తాజాగా విలక్షణ నటుడు kota Srinivasa Rao సైతం తన హృదయంలో దాగున్న బాధను చెప్తూనే Pawan kalyanని పొగడతలతో ముంచెత్తడం పవర్ స్టార్ ఫ్యాన్స్ కి ఆనందాన్ని కలుగజేస్తోంది. ఇక విషయం ఏంటంటే, అత్తారింటికి దారేది thanks మీట్లో పవన్ ఆ చిత్రానికి పనిచేసిన అందరి గురించి మాట్లాడుతూ చివరకు కోట గురించి వచ్చేసరికి కోటగారు పెద్దవారు, ఆయన గురించి నేనేమి చెప్తాను, ఆయన అనుభవం గురించి మాట్లాడాలంటే నా వయసు అనుభవం సరిపోవు అని చెప్పడం తెలిసిందే. ఆ విషయాన్ని మరోమారు గుర్తు చేసుకున్న కోట ఆ సందర్భంలో నా జీవితంలో మొదటిసారి కన్నీళ్లు వచ్చాయి. ఆ వేడుకలో అందరూ పవన్ పవర్ స్టార్ అని అరుస్తుంటే అంత క్రేజున్న స్టార్ నా గురించి ఆ రెండు మాట్లాడేసరికి ఏడుపు ఆపుకోలేకపోయాను అని కోట వ్యాఖ్యానించడం విశేషం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.